హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఫ్లిప్కార్ట్ నుంచి బెస్ట్ tripod అయితే ఒకటి ఆర్డర్ ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు నార్మల్గా నేను యూజ్ చేసే tripod ఏంటంటే జస్ట్ సెల్ఫీ స్టిక్ టైప్లో అయితే ఉంటుంది. అంటే ఓన్లీ మీషో ప్రొడక్ట్స్ అన్నీ చూపిస్తాను కదా, కూర్చుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నట్టు స్టార్టింగ్లో అయితే చిన్న tripod అయితే ఆర్డర్ చేశాను. బట్ ఇప్పుడైతే ఇలా నిల్చుని చూపిస్తున్నాను. అంటే శారీస్, లెహెంగాస్ కూర్చుని చూపించడానికి అయితే వర్క్ అవడం లేదు. సో నిల్చుని చూపించడం వల్ల ఆ tripod అయితే నాకు అసలు పని అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మొబైల్ హోల్డర్ కూడా కొంచెం లూజ్ అయితే అయ్యింది. సో అందుకని చెప్పేసి చాలా వరకు సెర్చ్ చేసి best tripod అనమాట ఇదైతే ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇప్పుడైతే దీని గురించి ఫుల్గా అయితే తెలుసుకుందాము. ఇది లెంగ్త్ ఎంత వచ్చింది, అలాగే ఇది మనకి ప్రైస్ ఎంత పడింది, క్వాలిటీ ఎలా ఉంది అంతా కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనకి స్క్రూ టైప్లో ఉంది కదా. సో ఇక్కడ ఏంటంటే మొబైల్ హోల్డర్ పెట్టుకుని ఫోన్ ఎలా కావాలంటే అలా రొటేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనకి ఈ విధంగా ఉంది కదా చూడండి. ఇది ఏంటంటే మనకు కొంచెం హైట్ పెంచుకోవడానికి అనమాట. స్లోగా ఈ విధంగా తిప్పుకున్నట్లయితే మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ ఫిక్స్ చేసుకోవచ్చు. అంటే కింద స్టిక్సే కాకుండా పైన కూడా మనం ఈ విధంగా హైట్ అనేది సెట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంత లెంగ్త్ వచ్చింది అని కూడా మీకైతే చెప్తాను నేను. ఇదైతే జస్ట్ ఇక్కడ వరకు అయితే వచ్చింది. నెక్స్ట్ కింద అయితే చూడండి, అయితే మనకి టూ పార్ట్స్ కింద అయితే ఉంది. సో ఎంత లెంగ్త్ కావాలి అంత లెంగ్త్ అయితే చేసుకోవచ్చు. నాకైతే ఎగ్జాక్ట్గా స్టమక్ వరకు అయితే వచ్చింది. దీని ఫుల్ లెంగ్త్ అనమాట. టూ స్టెప్స్ కూడా ఓపెన్ చేస్తాను స్టిక్స్ నేను. సో జస్ట్ స్టమక్ వరకు అయితే వచ్చింది లెంగ్త్ అనేది. నెక్స్ట్ పైన ఇక్కడ మొబైల్ హోల్డర్ అనేది పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. స్క్రూ టైప్లో కనపడుతుంది కదా, కానీ ఇక్కడ సపరేట్గా మనకి హోల్డర్ అనేది ఇస్తారు ఫోన్ ఫిట్టింగ్ చేసుకోవడానికి. కానీ ఇందులో ఏదంటే నాకు మొబైల్ హోల్డర్ అనేది రాలేదు ఫ్రెండ్స్. అసలు tripod ఆర్డర్ చేసిందే మొబైల్ పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి, కానీ మనకి మొబైల్ హోల్డర్ రాలేదు. సో మెయిన్ వర్క్ అంతా కూడా మొబైల్తోనే షూట్ చేస్తాం కదా, సో అంతా బాగానే ఉంది. అండ్ హోల్డర్ రాలేదు కాబట్టి ఇదైతే రిటర్న్ అయితే పెట్టేశాను. అందులో కొంచెం లెంగ్త్ కూడా తక్కువ వచ్చింది కదా, సో ఆ రీజన్ వల్ల అయితే రిటర్న్ అయితే పెట్టేశాను. కానీ నేను రిటర్న్ పెట్టబోయి రీప్లేస్మెంట్ అయితే చేశానంట. అది నాకు కూడా తెలియదు. వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఇది తీసుకెళ్ళి వేరే ట్రైపాడ్ అయితే తెచ్చారు. అప్పుడైతే అడిగాను, ఇదేంటంటే రిటర్న్ పెట్టాను కదా అంటే, కాదండి రీప్లేస్మెంట్ పెట్టారు అని చెప్పేసి. సర్లే ఎలాగా తెచ్చారు కదా, ఇది ఎలా ఉంది చూద్దాము, ఒకవేళ ఇది అంతగా బాగపోతే అప్పుడైనా కరెక్ట్గా రిటర్న్ ఆప్షన్ చూసి రిటర్న్ పెట్టేద్దామని చెప్పి ఇదైతే ఓపెన్ చేశాను. అంటే ఇది కూడా సేమ్ సెల్లర్ అయితే పంపించారు, సేమ్ ప్రైస్ అనమాట. కానీ ఇదైతే చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇందులో మొబైల్ హోల్డర్ కూడా మనకి సెపరేట్గా అయితే ఇచ్చారు. ఇదైతే లెంగ్త్ కూడా చాలా ఎక్కువైతే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. చూడడానికైతే అది ఇది కూడా సేమ్ ఒకేలా అయితే ఉంది కదా. ఫస్ట్ tripod కన్నా ఇదైతే కొంచెం క్లియర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే ఏది ఓపెన్ చేస్తే ఈ స్టిక్స్ అన్నీ కూడా బాగా ఓపెన్ అవుతాయి అని చెప్పేసి చూడండి. ఇక్కడ మనకి డబుల్ స్టిక్ టైప్లో అయితే ఈ విధంగా మూవ్ చేసుకోవడానికి అయితే ఉంది కదా, స్క్రూ టైప్లో చూడండి. ఈ విధంగా ఓపెన్ చేసుకుని స్టిక్ అయితే లాంగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా ఉంది. క్వాలిటీ అయితే ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ కన్నా కూడా ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇదైతే నార్మల్గా ఓపెన్ చేసి ఇలా నిలబెడుతున్నాను, ఇదైతే నిలుచోవట్లేదు. ఎందుకంటే ఇది ఓపెన్ చేస్తాం కదా, సో ఎంత కావాలంటే అంత లెంగ్త్ ఓపెన్ చేసుకున్నాక ఇవి మళ్ళీ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా అయితే నిలబడుతుంది. చూడండి ఈ టైప్లో అనమాట.
ఈ కింద స్టిక్ అనేది ఫుల్గా ఓపెన్ చేస్తేనే నా స్టమక్ వరకు అయితే వచ్చేసింది. ఇంకా పైన హెడ్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదు, అది కూడా ఓపెన్ చేస్తే ఇంకా లెంగ్త్ అనేది ఇంకా చాలా బాగా అయితే వచ్చింది. సో అది కూడా క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇది క్వాలిటీ అంతా కూడా దాని మీద కూడా ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంది చూడండి. మనకి లెంగ్త్ అనేది చాలా ఎక్కువ అయితే వస్తుంది. ఈ స్టిక్ అనేది కింద అయితే పెట్టేస్తున్నాను. ఎగ్జాక్ట్గా లెంగ్త్ అయితే షోల్డర్ వరకు అయితే వచ్చింది. అంటే దాంతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే వచ్చింది కదా. ఇప్పుడైతే దీనికి మొబైల్ ఫోల్డర్ అనేది ఫిట్టింగ్ చేసేద్దాం. ఇక్కడ ఓన్లీ మొబైల్సే కాకుండా కెమెరాస్ కూడా ఫిట్టింగ్ చేసుకోవచ్చు, కెమెరాతో షూట్ చేసేవాళ్ళు. ఇది కూడా క్వాలిటీ అయితే సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, స్క్రూ టైప్లో మనకి ఫిట్టింగ్ చేసుకోవడానికి హోల్ అయితే ఇచ్చేసారు. ఇది స్క్రూ టైప్లో ఉంది కాబట్టి మనం చాలా టైట్గా అయితే ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఫోన్ అయితే పడిపోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో షూట్ చేసి ఈ సెల్ఫీ స్టిక్ అంటున్నాను కదా, ఇది ఏంటంటే ఇలా ఫిట్టింగ్ చేసుకున్న టైప్ అయితే కాదు. జస్ట్ ఫోన్ కొంచెం కిందకి ఇలాగా పెట్టినట్టయితే టక్కున పడిపోతుంది ఫోన్ అనేది. అంటే ఫోన్ కొంచెం కిందకి అనేది వంచడానికి అయితే ఉండట్లేదు. సో అందుకని చెప్పి ఇదైతే నిల్చుని వీడియోస్ తీయడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా రొటేట్ అవుతుందని చెప్పేసి ఇదైతే ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇదైతే ఎక్సలెంట్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎవరైనా సరే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. దీని మొబైల్ ఫోల్డర్కి ఏంటంటే లోపల కూడా స్పాంజ్ టైప్లో అయితే ఉంది బ్లాక్ కలర్లో. లెంగ్త్ కూడా చాలా బాగా వచ్చింది. దీని ప్రైస్ చూసుకుంటే జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి అయితే వచ్చేసింది. ఆ ప్రైస్కి అయితే బెస్ట్ అనే చెప్తాను. చూడండి, ఈ హోల్డర్ అనేది అంటే యూట్యూబ్ షార్ట్స్ తీసుకోవడానికి అండ్ అలాగే లాంగ్ వీడియోస్ తీసుకోవడానికి కూడా ఇలాగా అంటే స్క్రూ టైప్ వచ్చింది కదా, మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. ఇదైతే మనం బయటికి ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు షూట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా అయితే బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు. చూడండి, కింద అయితే పెట్టాను, పైన హెడ్ ఓపెన్ చేస్తే నాకు ఫేస్ వర్క్ అయితే వచ్చేస్తుంది. స్టిక్ అయితే చాలా బాగుంది, ఆ ప్రైస్కి అయితే బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేయండి. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాను కాబట్టి దీనికి కోడ్ ఇవ్వడం అనేది కుదరదు. సో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఆ లింక్ ద్వారా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇదైతే స్ట్రాంగ్ అయితే బాగుంది, కానీ ఫస్ట్ టైం అయితే నాకు బాగా రాలేదు, సెకండ్ టైం అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ ట్రైపాడ్ కోసం చాలా చాలా సెర్చ్ చేసి అయితే కొన్నాను. అంటే ఫస్ట్ అయితే ring light tripod కొందాం అనుకున్నాను, కానీ దానికి మొబైల్ ఫోల్డర్ ఇలా స్క్రూ టైప్లో ఉంటుందో లేదో అని డౌట్ వచ్చి మళ్ళీ దీనికైతే వెళ్ళను. నాకైతే ring light tripod అంత అవసరం అయితే ఉండదు, ఎందుకంటే అది కనపడి చేసే వాళ్ళకైతే యూజ్ ఉంటుంది కదా. సో ఈ వీడియో కూడా మీ అందరికీ హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే యూట్యూబర్స్కి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.